పిల్లలు పుట్టినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు పెద్ద అవుతారా అని ఎదురు చూస్తుంటారు అమ్మలు. తొలిసారి పాకినా నడిచినా వాళ్ళ ఆనందానికి అవధులే ఉండవు. కానీ తర్వాత ఎదురవుతాయి తిప్పలు. ఒకచోట కుదురుగా ఉంటేనా అన్నీ చిందరవందర చేస్తారు. లాగి కింద పడేస్తారు, విసిరేస్తుంటారు. పోనీ ఇవంటే సర్దుకోవచ్చు. సందుల్లో వేలు పెట్టడము, మట్టి తీసుకొని నోట్లో పెట్టుకోవడము, వైర్లు లాగడము, వద్దురా అంటే వింటేనా క్షణము
ఆదమర్చామంటే చాలు.
ఏదో ఒకటి చేస్తుంటారు. వాళ్ళకి ఎక్కడ హాని కలుగుతుందోనని మన భయం. పదే పదే చేస్తుంటే విసుగు వస్తుంది. అందుకే ఒక దెబ్బ వేస్తాం. అలాగైనా నొప్పి భయం ఉంటుంది అనుకుంటాం. కొన్నిసార్లు ఆ తర్వాత అది చేయడానికి వెనకడుగు వేస్తుంటే అమ్మయ్యా మానేశారు అని ఊపిరి పీల్చుకుంటాం కూడా. నిజానికి ఆ దెబ్బ వాళ్ళపై ఎంత నెగిటివిటీకి కారణమవుతుందో తెలుసా? ఏడాది తర్వాత నుంచి పిల్లల్లో మోటార్ స్కిల్స్ తెలుసుకోవాలన్న ఆసక్తి వగైరా నైపుణ్యాలు పెరుగుతాయి. ఆ క్రమంలోనే ఏవేవో చేస్తుంటారు. వద్దంటే ఏడుస్తారు. అవే మనకు అల్లర్లా తోస్తాయి. కానీ వాళ్ళకి నేర్చుకునే క్రమం. మనం వేసే దెబ్బ వాళ్ళలో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది, భయాన్ని పెంచుతుంది. ఇలాగే కొనసాగితే ఏదైనా నచ్చకపోతే కొట్టొచ్చు అన్న భావన కలగొచ్చు. తల్లి పిల్లల మధ్య అనుబంధము తగ్గొచ్చు. అందుకే కొట్టడము ఎప్పుడు పరిష్కారం కాకూడదు అంటారు నిపుణులు. వాళ్ళ పని చేయకుండా తగిన ఏర్పాట్లు చేయడము, దృష్టి మరల్చడము, చేతులతో చూపించడము, ఇలా ఏవైనా చేయండి. సానుకూల విధానాల కోసం ప్రయత్నించండి. కానీ దెబ్బ మాత్రం వేయవద్దు.